హాయ్ వీవర్స్, మున్నీ ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు చేపల పులుసు తయారీ విధానం నేర్పిస్తున్నానండి. 1.5 కేజీ తీసుకున్నాను. ఈ విధంగా కడిగి శుభ్రంగా సాల్ట్తో కడిగి పెట్టండి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, 1 స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ కలిపి ఈ విధంగా పెట్టేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు 4 టమాటాలు, 2 మామిడికాయలు, 3 ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, ఒక 6 పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు నానేసుకోండి, నిమ్మకాయ సైజ్ అంతా. ఆరు కొంచెం పులుపు ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకోండి. మామిడికాయ తొక్కతోనే పెట్టండి. చింతపండు ఈ విధంగా నానబెట్టుకోండి. ముందు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోండి. ముందుగా ఆయిల్ హీట్ చేసుకుని అందులో పచ్చిమిరపకాయలు వేసుకుని ఇలా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత పక్కన తీసేయండి. పచ్చిమిర్చి కొంచెం కట్ చేసి వేయించుకోండి, లేకపోతే పగులుతాయండి, జాగ్రత్త. ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఆనియన్స్ వేసి ఇలా ఫ్రై చేసుకోండి బాగా. ఒక పక్కన ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించుకుని సిమ్ మీద ఇట్లా చేప ముక్కలు వేయించుకోండి. లైట్గా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఆనియన్స్ వేడయ్యాక ఈ విధంగా టమాటా, కరివేపాకు వేసుకుని బాగా వేయించండి. చూడండి, టమాటా ముక్కలు వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కొద్దిగా పసుపు, 3 స్పూన్స్ కారం వేసుకోండి. వేసి బాగా కలపండి. చింతకాయ పులుసు వేసుకోండి. అల్లం తెల్లగడ్డల పేస్ట్ కూడా అందులోనే వేసుకోండి. ఇప్పుడు ఇట్లా బాయిల్ అయిన తర్వాత ఒక్కొక్క చేప ముక్క విరగకుండా ఇట్లా నీట్గా ఇందులో వేసేసుకోండి. జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఆల్రెడీ మేము వేయించుకున్నాం కదా, అందుకని లైట్గా ఇట్లా వేసుకోండి, కలపకూడదు, జస్ట్ ఇట్లా వేసేసుకోండి. కొద్దిగా ధనియాల పొడి, నల్ల మిరియాల పొడి, గరం మసాలా పొడి వేసుకోండి. ఈ విధంగా ఇలా కలపండి. స్పూన్ మటుకు పెట్టబాకండి. హాఫ్ కర్రీ అయిన తర్వాత ఈ విధంగా మామిడికాయ ముక్కలు వేసేసుకోండి. మామిడికాయలు ఉడుకుతుండగా మనం ముందుగా పచ్చిమిర్చి వేయించుకున్నాం కదండి, అది వేసేయండి. అవి తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా వేసుకోండి. విధంగా కలుపుకోండి.
ఆవాలు, మెంతులు కొంచెం దోరగా వేయించుకొని ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకోండి. ఇది మనం లాస్ట్లో కూర అంతా అయిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ బిఫోర్ దాంట్లో ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. బాగా చిక్కబడిందండి. ఇప్పుడు 1 టీ స్పూను ఆవాలు, మెంతులు పొడి వేసుకోండి. ఎక్కువ వేసుకోబాకండి, చేదు వచ్చేస్తుంది. ఇట్లా వేసుకుని ఈ విధంగా కలిపేయండి. ఒక 5 మినిట్స్ ఉంచండి. ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకోండి. అంతేనండి, రుచికరమైన చేపల పులుసు మున్నీ రెసిపీస్తో తయారీ విధానం అయిపోయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి కామెంట్స్లో. మీకు కూర నచ్చిన తర్వాత లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి @munny6కి, మున్నీ రెసిపీస్కి. ఈ విధంగా మీకు రకరకాల రుచికరమైన టేస్టీ ఫుడ్తో మీ ముందుకు ఉంటాను. Thank you.
Signing off Munni.